ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి వృశ్చిక రాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరం తో, నా, నీ, నో, నే, నో, you, ఈ, యు అనేటువంటి అక్షరాలు కూడా వృశ్చిక రాశిగా పరిగణింపబడతాయి. ఈ యొక్క రాశి వారి ఆదాయం రెండు, వ్యయం వచ్చేసి పద్నాలుగు, రాజపూజ్యం వచ్చేసి ఐదు, అవమానం వచ్చేసి రెండు. అలాగే ఈ యొక్క రాశి స్త్రీ పురుషాదులకు కూడా ధనకారకుడైనటువంటి గురుడు ఏడు ఎనిమిది స్థానములందు వాహనాధిపతి అయి భూ గృహ స్థానాధిపతి శని స్వక్షేత్రమైనటువంటి స్థితి, రాహు కేతువు స్థితులు బాగున్నందువలన యోగ్యమైనటువంటి అన్నపానీయాలు, వాహన లాభం, విద్యా ఆధిక్యత, లోగడ రెండు సంవత్సరముల నుండి నిలబాటుగా ఉన్న పనులు కూడా ఈ సంవత్సరం పూర్తయ్యేటువంటి అవకాశం చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. స్వశక్తి సామర్థ్యములచే పైకి రాగలుగుట, వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చతురత్వంచే ఎంతటి వారినైనా స్వాధీనం చేసుకుంటారు. మాటలు నైపుణ్యం కూడా కలుగును. అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండును. దూర ప్రయాణములు లాభించును. ఏ విధమైనటువంటి సంకోచం చెందక నిర్భయంగా సంచరించి ముందుకు పోగలరు. స్వగృహ నిర్మాణములు, స్థిరాభివృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతమగును. కుటుంబ సభ్యులు కూడా సభ్యుల వలన కూడా మీ గాంభీర్యత్వత పెరుగును. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఇతిబాధలు వచ్చినా గృహములో శుభకార్యములు చేస్తారు. అప్రయత్న ధనలాభము, సంతానం యొక్క ప్రాముఖ్యత హెచ్చును. జీవితంలో స్థిరత్వం కూడా పొందేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. ఆడవారు కూడా మీతో ప్రేమగా ఉంటారు. స్త్రీలు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వములు అంతరించును. జీవన విధానంలో మార్పులు కలుగును. కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగి ఆందోళన కలిగించిన కొంత ఆందోళన కలిగించిన అంతగా బాధించదు. యోగ కాలం అనే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్ తో కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది. అలాగే కావలసినటువంటి ప్రదేశాలకు బదిలీలు అయ్యేటువంటి అవకాశం ఉంది. అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యం, ప్రైవేట్ కంపెనీల యందు పనిచేయ వారికి కూడా జీతంతో పాటు మంచి హోదా కూడా పెరుగును. హోదా పెరుగుటచే మరొక కంపెనీకి కూడా మార్పు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. స్థాన చలనములు లేదా గృహ మార్పులు కూడా తప్పవు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ కావడం కష్టంగానే ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం కొంత పర్వాలేదు, ఏదో ఒక ఉద్యోగం లభించింది అని అనిపించేంతగా కనిపిస్తూ ఉంది. అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలత ఉండదు. గురుబలం లేదు. వ్యవహారాల యందు కూడా అనుకూలించవు. ప్రజల్లో విశ్వాసం కోల్పోయేదరు. ఎన్నిక ఎన్నికల యందు ఓటమి పాలవుదురు. కాబట్టి చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం ఉంది, అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలత ఉండదు. గురుబలం తక్కువగా ఉండటం వల్ల చేసేటువంటి వ్యవహారాదులు అనుకూలించేటువంటి అవకాశాలు ఏమీ కల్పించడం లేదు. అలాగే ప్రజలలో విశ్వాసం కోల్పోతురు. ఎన్నికల యందు ఓటముల పాలయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అధిష్టాన వర్గం వారు కూడా మన్ననలు పొందలేరు. ధనము మంచినీళ్ళ వల్లే ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. అయినా కూడా ఫలితం దక్కేటువంటి అవకాశం ఏమాత్రం కూడా కనిపించడం లేదు. నామినేటెడ్ లేదా పాటవి పార్టీ పదవి కూడా లభించుట కష్టంగానే ఉంటుంది. కాబట్టి మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేసే విధంగా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి లాభదాయకంగానే ఉంటుంది. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి కవులు, గాయని, గాయకులు, దర్శకులు, టెక్నీషియన్స్ కు బాగుంటుంది. విజయవంతమొకటితే నూతన అవకాశములు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. పరిశ్రమల్లో నిలదొక్కుంటూ ఉంటారు. ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారముల వారికి యోగకాలమే. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారములకు శ్రీకారం చుట్టెదరు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారం రంగం వారికి బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలగును. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టుదారులకు మంచి అవకాశం.
పెద్దవి కొత్తవి కాంట్రాక్టులు లభించును. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు కూడా శని రాహువులు యోగస్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగును. అలాగే మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. విదేశములందు చదువులు కూడా రాణించేటువంటి అవకాశం కనిపిస్తుంది. చదువుపై మంచి శ్రద్ధ కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు గురుని వల్ల అంతగా అనుకూలంగా ఉండదు. రెండు పంటలు బాగా పండినను క్రిమి కీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యముల వల్ల పంట దిగుబడి బాగుండదు, నష్టాలు వచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి కూడా పరిస్థితి కూడా బాగుంటుంది. గతంలో చేసిన రుణాలు తీర్చుదులు. పోల్ట్రీ రంగం వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాలకు కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉండును. కావున మీ యొక్క దగ్గరలో గల దేవాలయంలో శనికి జపం చేయించుకుంటే చాలా చక్కని ఫలితం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. అలాగే ఒకటి రెండు మూడు ఆరు తేదీలతో కూడినటువంటి ఆదుగురు శుక్రవారాలు కూడా మంచిగా కలిసి వచ్చును. మీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం తలపెట్టినా ఈ యొక్క వారాలు తేదీలు కలిసే విధంగా చూసి మొదలుపెట్టుకుంటే మంచి విజయం కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.